తెలుగు ఇండస్ట్రీలో ఒకప్పుడు స్టార్ హీరోల సరసన నటించి తెలుగు నటీమణుల్లో మంచి పేరు తెచ్చుకున్న సీనియర్ నటీమణి రాజశ్రీ గారు. అలనాటి అందాల నటీమణులలో రాజశ్రీ గారు ఒకరు. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కాంతారావు గారు వంటి స్టార్ హీరోల సరసన నటించారు. అప్పట్లోనే ఆమె తెలుగుతో పాటు తమిళ, మలయాళం, కన్నడ భాషల్లో వరుసగా సినిమా చేసి స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారు. ఇక తెలుగులో ఎన్టీఆర్ గారు, కాంతారావు గారు వంటి స్టార్స్ ఎక్కువగా నటించిన ఆమె జానపద జోనర్ చిత్రాలతో గుర్తింపు పొందారు. కెరీర్ పీక్స్ లో ఉండగానే పొలిటికల్ ఫ్యామిలీకి కోడలిగా వెళ్లి సినిమాలకు దూరమయ్యారు. ప్రస్తుతం కొడుకు, మనవళ్లతో హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్న ఆమె భర్త చనిపోయిన అనంతరం కఠిన పరిస్థితులు చూశాయని చెప్పారు. తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్లో ముచ్చటించారు. ఈ సందర్భంగా ఆమె తన వ్యక్తిగత విషయాలను, మూవీ కెరీర్ గురించి చెప్పుకొచ్చారు. తన తల్లి చనిపోయాక హైదరాబాద్కి పొలిటికల్ ఫ్యామిలీకి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకున్నా అని చెప్పారు. హీరోయిన్గా ఫుల్ బిజీగా ఉండగానే పెళ్లి చేసుకున్నా. నాకు చెప్పకుండా పెళ్లి చూపులు అరేంజ్ చేశారు. అంతా ఓకే పెళ్ళైపోయింది. వివాహం తర్వాత సినీ పరిశ్రమ వైపు తొంగి చూడలేదు. అందరూ నన్ను ఎంతో అదృష్టవంతురాలుగా చూశారు. రాజశ్రీ గారు ఏంటి ఆహా తంతే బూరెల బుట్టలో పడిందని అంతా నా గురించి మాట్లాడుకునేవారని చెప్పారు. అలా మా అత్తగారి వాళ్ళది ఉన్నతమైన కుటుంబం కావడంతో గూటిలో పక్షిలా బతికాను. కొంతకాలానికి నా భర్త చనిపోయారు. దీంతో ఒక్కసారిగా నా జీవితం తలకిందులయ్యింది. నా కొడుకు మూడేళ్ల వయసున్నప్పుడే ఆయన గుండెపోటుతో చనిపోయారు. మా అమ్మ చనిపోయింది. పెళ్ళైన కొంతకాలానికే భర్త మరణించాడు. ఆ డిప్రెషన్తో నేను పదేళ్లు బయటకు రాలేదు. బయట ప్రపంచానికి నా ముఖం కూడా చూపించకుండా బతికాను. అప్పటి వరకు ఆహా అంటూ సాగిన నా జీవితం ఒక్కసారిగా కిందకు పడిపోయిందంటూ వాపోయారు. ప్రస్తుతం తన కొడుకు అమెరికాలో సెటిల్ అయ్యాడని, చాలా హ్యాపీగా ఉన్నా అని చెప్పారు. తరచూ అమెరికా, ఇండియాకు తిరుగుతూనే ఉంటా అని ఆమె తెలిపారు.